శ్రీదేవి వంటింటికి స్వాగతం. ఈరోజు మనము బాదం బర్ఫీ గురించి తెలుసుకుందాం. మనము మార్కెట్లో దొరికే బాదం గింజల్ని తీసుకొని దాన్ని ఒక గ్లాస్ తీసుకున్నాం. మనం ఏదైతే గ్లాస్ తీసుకున్నామో అదే గ్లాసు షుగర్ కూడా తీసుకోవటం జరిగింది. ఈ షుగర్ని పౌడర్ చేసుకుంటాము. ఈ బాదంని మనము ఆ పొట్టు పైన ఉన్నటువంటి పొట్టు తీసేయడానికి వేడి వేడి నీళ్ళని వాడతాము. వేడి నీళ్ళల్లో ఈ బాదం గింజలను వేసి 3 అవర్స్ పైన నానబెట్టి వాటిని తీయటం ఈజీగా ఉంటుంది. పైన ఉన్నటువంటి పొట్టును తీసేస్తే తెల్లటి గింజలు వస్తాయి. ఈ గింజల్ని మనము మిక్సీ చేసుకుంటాం. మిక్సీ చేసేటప్పుడు దీంట్లో వాటర్ బదులుగా పాలని వాడాము. పాలు తీసుకొని ఈ పాలతో ఈ పిండి మెత్తటి ఇడ్లీ పిండిలాగా వస్తుంది. ఈ పిండిని పక్కన పెట్టుకుంటాము. ఈ షుగర్ని పౌడర్ చేసుకుంటాము. అదే గ్లాసు చిన్న గ్లాస్ కొలత తీసుకున్నాను. ఆ చిన్న గ్లాసు షుగర్ని పౌడర్ చేసి పెట్టుకున్నాను. వీటిలోకి మనము కాస్త మిల్క్ మేడ్ ఒక 2 స్పూన్స్ వాడాను, 2 స్పూన్స్ నెయ్యిని వాడాను. వీటిల్ని మనం ఏం చేసామంటే బాగా నాన్ స్టిక్ బాండీని పొయ్యి మీద పెట్టి దాంట్లో పంచదార పౌడర్ వేసి దానిలో ఈ మెత్తగా రుబ్బినటువంటి బాదం పప్పు పొడిని పేస్ట్ని దాంట్లో వేసి బాగా కలుపుతూ ఉంటాము. కలుపుతూ ఉంటే మధ్యలో కాస్త 2 స్పూన్స్ నెయ్యిని వేసాను. నెయ్యి తర్వాత దాంట్లోనే మిల్క్ మేడ్ కూడా 2 స్పూన్స్ యాడ్ చేసి కలుపుతూ ఉంటే అది గట్టి చలివిడిలాగా తయారయ్యే వరకు కలుపుకోవాలి. దాన్ని అప్పుడు ఒక పళ్ళానికి బోర్లించి పళ్ళాన్ని దానికి నెయ్యిని పూసి దాని మీద ఈ చలివిడి ముద్దలాగా తయారైనటువంటి బాదం పేస్ట్ని పెట్టి దాన్ని రౌండ్గా ముందు మనం ఎనుపుకుంటాం. వేడి గ్లాస్కి నెయ్యి రాసి దాన్ని మొత్తము ఎనపటం జరిగింది. దాన్ని పలకలుగా షేప్లో మనం పళ్ళెంలో చూపించినట్టుగా ఆ షేప్లో పెట్టుకొని దాన్ని డైమండ్ షేప్లో కట్ చేసుకుంటే అది కాసేపు ఫ్యాన్ గాలికి ఆరిన తర్వాత కానీ మీకు పీసెస్ తయారు కావు. దీన్ని తయారు చేసుకొని చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే గట్టి పడతాయి. ఇవి అందరికీ సర్వ్ చేయడానికి బాగుంటుంది. పండగలప్పుడు ఎవరైనా ముఖ్యమైన వాళ్ళు వచ్చేటప్పుడు ఇప్పుడు చేసి తయారు చేసి పెట్టుకొని వాటికి హాట్ కూడా తయారు చేసుకొని పళ్ళాల్లో పెట్టి సర్వ్ చేస్తే చాలా బాగుంటుంది.